Welcome to Agmarks. ఈ వీడియోలో మనం నువ్వుల పంటలో ఎక్కువగా వచ్చే ఫెల్లోడి వ్యాధి నివారణ గురించి తెలుసుకుందాం. ఖరీఫ్, రబీ, వేసవిలో కూడా సాగు చేసుకోగల నూనె గింజల పంటల్లో నువ్వు ప్రధానమైంది. ఇది ముఖ్యమైన నూనె గింజల పంటగా భారతదేశంతో పాటు చైనా, ఆఫ్రికా, దక్షిణాసియా దేశాల్లో విస్తృతంగా సాగు చేయబడుతుంది. తక్కువ నీటి అవసరంతో పొడి భూముల్లో సులభంగా పెరుగుతుంది. నువ్వు గింజల్లో యాభై శాతం వరకు నూనె ఉండటం వల్ల నూనె ఉత్పత్తికి ఎంతో ముఖ్యమైనది. గింజల్లో మాంసకృత్తులు ఉండటంతో పాటు ఆయుర్వేద వైద్యం, నిల్వ పదార్థాల తయారీలో నువ్వుల నూనెకున్న ప్రాముఖ్యత వల్ల ఈ పంటకు మంచి ఆదరణ ఉంది. తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో నీరు నిలవని అన్ని రకాల నేలల్లో సాగు చేసుకునే అవకాశమున్న పైరు కావటం వల్ల పంటల మార్పిడిలో కూడా భాగస్వామిగా ఈ పంటకు మంచి స్థానముంది. మంచి దిగుబడినిచ్చే రకాలు అందుబాటులో ఉన్నప్పటికీ చీడపీడల కారణంగా ఆశించిన దిగుబడులు రావటం లేదు. వేసవి పంటగా సాగు చేసినప్పుడు పురుగులు, తెగుళ్ల బెడద తక్కువగా ఉండి మంచి దిగుబడులు వస్తున్నప్పటికీ రబీలో ఆలస్యంగా విత్తుకున్నప్పుడు ఖరీఫ్లో ఎక్కువ వర్షపాతం, గాలిలో ఆర్ద్రత తొంభై శాతం కంటే ఎక్కువ ఉండి ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉన్నప్పుడు పైరు పూత దశలో వెర్రి తెగులు, పిల్లోడి ఆశించి పంటకు నష్టాన్ని కలుగజేస్తుంది. పిలోడి వ్యాధి ఫైటోప్లాస్మా అనే సూక్ష్మజీవుల వల్ల సంభవించి లీఫ్ హాపర్ అనే పురుగు ద్వారా వ్యాపిస్తుంది. ఈ వ్యాధి వ్యాప్తి ఎలా చెందుతుంది అంటే మొదటగా లీఫ్ హాపర్ల వ్యాధి బారిన పడిన మొక్కల నుంచి ఫైటోప్లాస్మాను గ్రహిస్తాయి. తర్వాత పురుగుల శరీరంలో ఈ సూక్ష్మజీవులు అభివృద్ధి చెంది వాటికి వ్యాపించే సామర్థ్యం పెరుగుతుంది. పురుగులు ఆరోగ్యకరమైన నువ్వుల మొక్కలపై రసాన్ని పీల్చేటప్పుడు ఫైటోప్లాస్మాను పంపించి కొత్త మొక్కలకు వ్యాధిని వ్యాపింపజేస్తాయి. పొలంలో పురుగులు ఎక్కువగా పెరిగితే వ్యాధి వేగంగా విస్తరించే అవకాశం ఉంటుంది. మొక్క పెరుగుదల ప్రారంభ దశ నుండి పూత దశ వరకు ఈ వ్యాధి తీవ్రంగా ఉండగా, ముఖ్యంగా పూత వచ్చిన తర్వాత సోకితే గింజల ఉత్పత్తి పూర్తిగా తగ్గిపోతుంది. ఈ వ్యాధితో బాధపడే మొక్కల్లో ఆకులు సహజంగా చిన్నగా మారిపోతాయి. చిగురులు అధికంగా పెరుగుతూ ఆకులుగా మారిపోతాయి. పూతపడిన తర్వాత ఫలాలు కూర్చుకోకుండా ఊడిపోతాయి. వ్యాధి సోకిన మొక్కలు ఎల్లప్పుడూ ఆకుపచ్చగా ఉంటూ గింజలు పూర్తిగా అభివృద్ధి చెందకుండా పంట దిగుబడిని తీవ్రంగా తగ్గిస్తాయి. ఫిలోడి వ్యాధి నియంత్రణ కోసం ప్రధానంగా ఈ వ్యాధిని వ్యాపింపజేసే లీఫ్ హోపర్ పురుగులను అరికట్టడం అత్యవసరం. వ్యాధి సోకిన మొక్కలను వెంటనే పీకేసి ధ్వంసం చేయాలి. పొలం పరిసరాల్లో వ్యాధి వ్యాప్తికి కారణమయ్యే ఇతర మొక్కలను తొలగించాలి. పురుగుల నియంత్రణ కోసం ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం, ఎస్ఎల్ సున్నా పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి థయోమెథాక్సిమ్ ఇరవై ఐదు శాతం డబ్ల్యూజీ సున్నా పాయింట్ మూడు గ్రాములు లీటర్ నీటికి, ఎసిఫేట్ డెబ్బై ఐదు శాతం ఎస్పీ ఒక గ్రామ్ లీటర్ నీటిలో కలిపి మొక్కలపై స్ప్రే చేయాలి. అలాగే నీమ్ ఆయిల్ ఐదు ఎంఎల్ లీటర్ నీటిలో వాడటం ద్వారా పురుగుల నియంత్రణ సాధ్యమవుతుంది. పసుపు స్టిక్కీ ట్రాపులు ఉపయోగించి లీఫ్ హోపర్ పురుగులను ఆకర్షించి వాటిని తగ్గించవచ్చు. సేంద్రియ నియంత్రణలో లేడీ బర్డ్, బీటిల్స్, స్పైడర్లు వంటి సహజ శత్రువులను పెంచటం ద్వారా పురుగుల సంఖ్య తగ్గించుకోవచ్చు. ఈ మధ్య పరిశోధనల ప్రకారం వ్యాధి నిరోధకత కలిగిన విత్తనాలను ఉపయోగించటం, పంట మార్పిడి పాటించటం ఫిలోడి వ్యాధి నియంత్రణకు ఉపయోగపడుతుంది. సస్యరక్షణ చర్యలను సమయానికి అమలు చేయటం వల్ల వ్యాధి ప్రభావాన్ని గణనీయంగా తగ్గించుకోవచ్చు. మొత్తం మీద ఫిలోడి వ్యాధి నువ్వుల పంట దిగుబడిని యాభై నుంచి డెబ్బై శాతం వరకు తగ్గించగలదు. కాబట్టి వ్యాధి వ్యాప్తిని అరికట్టేందుకు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవటం, పురుగుల నియంత్రణ కోసం సమర్థవంతమైన మందుల్ని వాడటం మరియు సేంద్రియ నియంత్రణ పద్ధతులను పాటించటం ద్వారా అధిక దిగుబడి సాధించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో నీరు నిలవని అన్ని రకాల నేలల్లో సాగు చేసుకునే అవకాశం ఉన్న పైరు కావటం వల్ల పంట మార్పిడిలో కూడా భాగస్వామిగా ఈ పంటకు మంచి స్థానముంది. వేసవి పంటగా సాగు చేసినప్పుడు పురుగులు, తెగుళ్ల బెడద తక్కువగా ఉండి మంచి దిగుబడులు వస్తున్నప్పటికీ రబీలో ఆలస్యంగా విత్తుకున్నప్పుడు, ఖరీఫ్లో ఎక్కువ వర్షపాతం, గాలిలో ఆర్ద్రత తొంభై శాతం కంటే ఎక్కువ ఉండి ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తగ్గినప్పుడు పైరు పూత దశలో వెర్రి తెగులు, ఫిలోడి ఆశించి పంటకు నష్టాన్ని కలుగజేస్తుంది. ఫిలోడి వ్యాధి మొదటగా లీఫ్ హాపర్ల వ్యాధి బారిన పడిన మొక్కల నుంచి ఫైటోప్లాజ్మాను గ్రహిస్తాయి. తర్వాత పురుగుల శరీరంలో ఈ సూక్ష్మజీవులు అభివృద్ధి చెంది వాటికి వ్యాపించే సామర్థ్యం పెరుగుతుంది. ఈ వ్యాధితో బాధపడే మొక్కల్లో ఆకులు సహజంగా చిన్నగా మారిపోతాయి. చిగురులు అధికంగా పెరుగుతూ ఆకులుగా మారిపోతాయి. పూతపడిన తర్వాత ఫలాలు కూర్చుకోకుండా ఊడిపోతాయి. ఫిలోడి వ్యాధి నియంత్రణ కోసం పొలం పరిసరాల్లో వ్యాధి వ్యాప్తికి కారణమయ్యే ఇతర మొక్కలను తొలగించాలి. పురుగుల నియంత్రణ కోసం ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఎస్ఎల్ సున్నా పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి, థయోమిథాక్సమ్ ఇరవై ఐదు శాతం డబ్ల్యూజీ సున్నా పాయింట్ మూడు గ్రాములు లీటర్ నీటికి, ఎసిఫేట్ డెబ్బై ఐదు శాతం ఎస్పీ ఒక గ్రామ్ లీటర్ నీటిలో కలిపి మొక్కలపై స్ప్రే చేయాలి. పంట మార్పిడి పాటించటం ఫిలోడి వ్యాధి నియంత్రణకు ఉపయోగపడుతుంది. సస్యరక్షణ చర్యలను సమయానికి అమలు చేయటం వల్ల వ్యాధి ప్రభావాన్ని కూడా తగ్గించుకోవచ్చు.